Special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇండియా టుడే సీ ఓటర్ సర్వే తర్వాతే వైసిపి నేతలు ఎందుకు రెచ్చిపోతా ఉన్నారు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. దీని వెనక ఏదైనా కుట్ర దాగుందా అని చెప్పి కూడా నేను ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే గత 3 రోజుల క్రితం ఇండియా టుడే సీ ఓటర్ సర్వే ఒక సంచలన అంశాలని బయటపెట్టే ప్రయత్నం చేసింది. 5 రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. తమిళనాడు మొదలుకొని కేరళ దాకా, వెస్ట్ బెంగాల్ ఇలాంటివి, అస్సాం అండ్ మొత్తం కూడా ఇలాంటి చోటు నుంచి పాండిచ్చేరి కూడా, ఈ 5 రాష్ట్రాలు. వీటితో పాటు వీటిలో ఎలా ఉండబోతోంది కాంగ్రెస్ అండ్ మోడీ పనితీరు అని చెప్తానే, at the same time Telugu రాష్ట్రాల మీద కూడా వాళ్ళు ఒక మూడ్ తీసుకునే, జనం మూడు తీసుకునే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇండియా టుడే సీ ఓటర్ సర్వేకి మూడ్ ఆఫ్ the nation పేరుతో వాళ్ళు సర్వే చేస్తూ ఉంటారు. లైక్ ట్రాకర్ పోల్ అనుకోవాలి, అది జనం మూడ్ ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం. కొంత శాంటిటీ ఉంది ఆ సర్వేకి. ఈ క్రమంలోనే 3 రోజుల క్రితం ఇండియా టుడే సీ ఓటర్ సంచలన సర్వేని అయితే బయటపెట్టింది. ఎస్పెషల్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ తెలంగాణలో ప్రతిపక్షంగా ఉన్న కేసీఆర్ కానీ, అదేవిధంగా ఏపీలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరికీ కూడా ఇసుమంత అయినా కూడా ఇంత కూడా క్రేజ్ పెరగలేదు, ఇంత కూడా వాళ్ళ గ్రాఫ్ పెరగలేదు, పైగా వాళ్ళ గ్రాఫ్ తగ్గుతూ ఉంది. ఎట్ the same time అటు తెలంగాణకు వచ్చేటప్పటికి బీజేపీ కాంగ్రెస్కి పోటీగా ఎదుగుతోంది. ఇక్కడ కూటమి కలిసి ఉండడం, 3 పార్టీలు ఏపీలో కలిసి ఉండడం, అది జగన్మోహన్ రెడ్డికి పెద్ద డ్రాబ్యాక్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక సంచలన సర్వేని బయటపెడతాం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ ఎక్కడ ఏ కోసైనా కూడా పెరగలేదు. జగన్మోహన్ రెడ్డి సోలోగా వెళ్తున్న తీరు కానీ, ఆయన చూపిస్తున్న మోనోపలి కానీ, కూటమి కలిసి కట్టుగా కొనసాగుతున్న విధానాలు కానీ, కూటమి సైడ్ నుంచి ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్న డెవలప్మెంట్ కానీ జనంలో చాలా డిబేటబుల్ సబ్జెక్ట్ అవుతా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది అని చెప్పి ఇండియా టుడే సీ ఓటర్ సర్వే సంచలన వాస్తవాలను బయటపెట్టింది. ఇది చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక ఊహించని షాకే. ఎందుకంటే నిన్న మొన్న ఆయన ఎప్పుడైతే ఒక 3 రోజుల ముందు దాకా ఆ పార్టీ నేతలతో కూర్చున్నప్పుడు, కొన్ని కాన్స్టిట్యున్సీలు పిక్ చేసుకొని సమావేశాలు పెడుతున్నప్పుడు కానీ, ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి ఏ మైక్ పుచ్చుకున్నా ప్రెస్ మీట్లు కానీ, నా గ్రాఫ్ పెరుగుతోంది, చంద్రబాబు గ్రాఫ్ పడిపోతోంది, నా క్రేజ్ పెరుగుతోంది, చంద్రబాబు క్రేజ్ పడిపోతుంది, నేను ఒక్కడిని చాలు మిమ్మల్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి, నా ఫోటో ఒక్కటి చాలు మీరు మళ్ళీ అధికారంలోకి రావడానికి అని పదే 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 ఊదరగొడతా ఉన్నారు. ఇక ఎక్కడ ప్రతి ఇంట్లో మొన్న చూసాం మనం, ఏదైతే ల్యాండ్ ఇష్యూకి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఈ క్రమంలోనే చాలా దారుణంగా మాట్లాడుతూ ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి ఉండాలని మళ్ళా కోరుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళా వస్తే బాగుండిద్ది అనుకుంటా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. బట్ అదే మాటని వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, ఆ క్యాడర్ కానీ, సోషల్ మీడియా కానీ ఎక్కడికక్కడ జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది ఇదే అంశాన్ని ఒక ప్లాన్ ప్రకారం. అయితే ఇలాంటి సమయంలో ఇండియా టుడే సీ ఓటర్ సర్వే రావడం అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పడిపోతూ ఉంది. ఈసారి ఎన్నికలు వస్తే ఈసారి ఎన్నికల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక ఎంపీ స్థానానికే పరిమితం అవుతారన్నారు. అది కూడా ఇంకా ఇంకా చాలా టైం ఉంది కాబట్టి 3 years, ఈ 3 yearsలో అప్ అండ్ డౌన్స్ చాలా జరగవచ్చు అని కూడా చెప్పడం జరిగింది.
సో మొత్తానికైతే మాత్రం ఇది ఆ పార్టీని ఒక డీమోరలైజ్ చేసే అంశం. జాతీయ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పరువు పోతూ ఉంది. నేషనల్ మీడియా కూడా దీన్ని బాగా ఫోకస్ చేసింది. ఈ క్రమంలోనే ఆ పార్టీలో కూడా ఒక నీరసం, ఒక నిజంగానే ఒక నిస్తేజం ఆవహించింది. ఇంకా ఇంతేనా మన పరిస్థితి, ఇంకా మనం మారమా, మనం మారకపోతే మనం అధికారం కల్లేనా అన్న ఒక భయం, ఒక నిస్తేజం, ఒక భవిష్యత్తుపై ఆందోళన ఉంది ఆ పార్టీలో. చాలా సీరియస్గా చాలామంది పార్టీ నేతలు డిస్కస్ చేస్తూ ఉన్నారు ఇదే అంశాన్ని, ఇండియా టుడే సీ ఓటర్ సర్వేని. ఇలాంటి సందర్భంలోనే అది కాకతాళీయం కావచ్చు, లేదా ప్లాన్ ప్రకారం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇష్యూ జరుగుతోంది కాబట్టి ఏదైతే తిరుమల లడ్డు వివాదం విషయంలో ప్రొటెస్టులకు పిలుపునిచ్చారు తన పార్టీ నేతలకు. తాను మాత్రం ఎక్కడా పాల్గొనరు, ఆయన మాత్రం పిలుపునిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే వాళ్ళు ఈ ప్రొటెస్ట్లో పాల్గొనడం జరిగింది. అయితే ప్రొటెస్ట్లో పాల్గొనక ముందు రోజు నుంచి కూడా పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం టీడీపీ క్యాడర్ని, టీడీపీని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో మనం గమనించినట్లయితే ఒక 3 రోజుల ముందే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని అన్వీల్ చేయడానికి నూజివీడు వెళ్ళారు పేర్ని నాని మాజీ మంత్రి. అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆకాశానికి ఎత్తేస్తూ చంద్రబాబు నాయుడిని చాలా దారుణంగా మాట్లాడారు. ఓకే, చంద్రబాబు నాయుడు కోపం మీద కోపం ఉంటే ఆయన రాజకీయ విధానాలను టార్గెట్ చేయొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు కూడా ఒక బతుకైనా, బతుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డిది కదా అని చెప్పి చాలా దారుణంగా మాట్లాడారు ఆయన. పవన్ కళ్యాణ్ను చంద్రబాబు నాయుడు నాలుక మీద వాతలు పెట్టాలి, తిరుమల లడ్డులో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పినందుకంటూ నేను ఇంకా చాలా తక్కువ మాట్లాడి చాలా దారుణంగా టీడీపీ క్యాడర్ని ప్రొవోక్ చేసేలాగా పేర్ని నాని మాట్లాడారు. దానికంటే ముందు రోజే జోగి రమేష్ రిలీజ్ అయ్యారు బయటికి, ఏదైతే కల్తీ మద్యం వ్యవహారంలో రిలీజ్ అయిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ, అన్ని రోజులు జైల్లో ఉన్నారు ఆయన, దాదాపు 200 రోజులకు పైగా. బయటకు వచ్చి మాట్లాడుతూ పేర్ని నాని చాలా దారుణంగా ఏం మాట్లాడారు అంటే, లోకేష్కి చంద్రబాబు నాయుడుకి కూడా ఫ్యామిలీలు ఉన్నాయని చెప్పి వార్నింగ్ చేశారు. ఇది జరిగింది. యాక్చువల్గా నేను ఆ రెండు మాటలు చూసిన తర్వాతే నిజంగా వీళ్ళు ప్రొవోక్ చేస్తున్నారు టీడీపీని, టీడీపీ క్యాడర్ని అనుకున్నాను. అది జరిగిన మరుసటి రోజే అంబటి రాంబాబు కూడా అంతే దారుణంగా చంద్రబాబు నాయుడిని వాళ్ళ పేరెంట్స్ని ఉద్దేశిస్తూ చాలా దారుణమైన సభ్య సమాజం సిగ్గుపడాలి, సిగ్గు కూడా కాదు ఇంకా దారుణం తలదించుకునే లాంటి కామెంట్స్ చేశారు. సో ఆటోమేటిక్గా టీడీపీ క్యాడర్ ప్రొవోక్ అయింది, తిరగబడింది వాళ్ళ మీద. ఆయన ఆస్తులు ధ్వంసం చేసే ప్రయత్నం జరిగింది, ఆయన ఇంటి మీద దాడి జరిగింది, ఇంటికి నిప్పెట్టే ప్రయత్నం చేశారు, ఆయన కార్లు ధ్వంసం చేశారు, ఏకంగా ఆయన మీద దాడికి వెళ్ళారు. సో ఇది మర్చిపోకముందే జోగి రమేష్ కూడా, అంబటి రాంబాబుతో పాటు జోగి రమేష్ కూడా ప్రొటెస్ట్ రోజునే లోకేష్ను ఉద్దేశించి ఆయనకి చూపు దొబ్బింది అని చెప్పి కూడా ఆయన కొవ్వు రగలేదు, కొవ్వు ఎక్కువైంది, పిచ్చి కోతలన్నీ కూసాడు ఆయన, అనకూడదు కానీ. సో ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఆ కోపం అంబటి అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఆ కోపం అంతా జోగి రమేష్ మీదకి మళ్ళింది. ఆయన ఇంటికి కూడా పెట్రోల్ బాంబు విసిరే ప్రయత్నం జరిగింది. పోలీసులు ఎక్కడికక్కడ కంట్రోల్ చేశారు, కానీ కంట్రోల్ చేయకపోతే ఏంటి పరిస్థితి అంటే, నిజంగానే పోలీసులు కనుక నిన్న కంట్రోల్ చేయకుండా ఉండుంటే, అంబటి రాంబాబు ఎపిసోడ్ మనం చెప్పుకుంటే నిజంగానే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయేది అక్కడ పరిస్థితి. పోలీసులు చూస్తూ ఉండిపోయారు ప్రేక్షకులాగా అంటున్నారు, పచ్చి అబద్ధం అది. అక్కడ విజువల్స్ చూస్తేనే అర్థమవుతుంది మనకి, పోలీసులు చాలా చోట్ల కొంతమందికి దెబ్బలు కూడా తగిలినాయి. అంబటి రాంబాబుని ప్రొటెక్ట్ చేసుకుంటూ వాళ్ళు తీసుకొచ్చి జైలుకు తరలించారు. ఆ ఒక్క వీడియో చాలు మనం చూస్తే పోలీసులు ఎంత కష్టపడి అక్కడ దాన్ని మొత్తం శాంతియుతంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏం రాకుండా డీల్ చేశారు అనడానికి.
అయితే ఈ క్రమం పాపం పోలీసులు కూడా బాధితులు అవుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏమాత్రం ఈ ఇష్యూ కొంచెం ఫ్లేరప్ అయి పోలీసులు రావడం లేట్ అయ్యి అక్కడ బలగాలు అందుబాటులో లేకో సరిపోకో లేట్ అయి ఉంటే ఏం జరిగి ఉండేది? మనం తర్వాత ఏమైనా జరిగిన తర్వాత ఏమైనా అనుకుంటే వస్తుందా? Law and order problem create అయ్యి ఉండేది రాష్ట్రంలో. అంటే ఇప్పుడిప్పుడే రాష్ట్రం వైపు రాష్ట్రం తలెత్తుకొని చూస్తూ ఉంది, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు. ఇప్పుడే చంద్రబాబు నాయుడు బ్రాండ్ మీద కొంత నమ్మకం, కొంత ఆశ కలుగుతూ ఉంది. 5 ఏళ్ల అరాచకాన్ని మర్చిపోయి కాలికి బలపాలు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ రాష్ట్రానికి ఒక బ్రాండ్ తెచ్చేందుకు. అమరావతి ల్యాండ్ పూలింగ్లో ఇప్పుడిప్పుడే రైతులు కూడా కన్విన్స్ అవుతూ ఉన్నారు. మరో 40,000 ఎకరాలు కావాలంటే ఇస్తామని ముందుకు వస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో శాంతి భద్రత ఒక law and order problem create చేస్తేనో, ఒక శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తేనో అది ప్రభుత్వం మీద పడుతుంది. ఆటోమేటిక్గా డీఫేమ్ అవుతుంది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ డీఫేమ్ అవుతారు. ఆ డీఫేమ్ని తమకు అనుకూలంగా వాళ్ళు వాడుకోవచ్చు. అంటే చంద్రబాబు పని అయిపోయింది, లోకేష్ పని అయిపోయింది, పవన్ పని అయిపోయింది అని ప్రచారం చేయొచ్చు. అది తమకు అనుకూలంగా మార్చుకుంటే తమ గ్రాఫ్ పెరుగుతుంది. అంటే రాష్ట్రం ప్రశాంతంగా ఉండటం జగన్మోహన్ టీంకి ఇష్టం లేదు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో ఏదో ఒక సెంటిమెంట్ని రాజేసే ప్రయత్నం జరగాలి. గతంలో ప్రత్యేక హోదా పేరుతో హడావిడి చేసి ప్రతి స్టూడెంట్ని రెచ్చగొట్టేవాళ్ళు. ప్రత్యేక హోదా లేదు ప్యాకేజ్ అని చెప్పిన అధికారంలోకి వచ్చాక దాని గురించి మాట్లాడేవాళ్ళు కాదు. అదేవిధంగా వివేకానంద తన తండ్రిని చంపేశారు రిలయన్స్ వాళ్ళు చంద్రబాబు నాయుడుతో కలిసి అని చెప్పాడు. తర్వాత తను అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అసలు ఆ విషయమే మర్చిపోయాడు. ఎవరన్నా తండ్రిని చంపేస్తే కదలకుండా కూర్చుంటారా ఇంట్లో? తన సొంత బాబాయిని చంద్రబాబు నాయుడు చంపేశాడని ఆయన చేతిలో కత్తిపెట్టి ఫోటోలు వేశారు. తను ముఖ్యమంత్రి తర్వాత అదే సిబిఐ కన్సల్ట్ జగన్మోహన్ రెడ్డి వెనక్కి తీసుకుంటారు. సో ఎవరైనా సొంత బాబాయిని అంత దారుణంగా చంపితే సిబిఐని వెనక్కి తీసుకుంటారు అధికారంలో ఉండి? అంటే వీళ్ళు ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేయడం, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది రాష్ట్రంలో అని చెప్పడం, చంద్రబాబును ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేయడం, ఆయన ప్రభుత్వాన్ని బదనాం చేయడం, సో తద్వారా ఆ కుట్రల ద్వారా తాము లాభం పొందే ప్రయత్నం చేయడం, ఇదే జరుగుతూ వచ్చింది ఎప్పుడు కూడా. గతంలో తుని రైలు ఇన్సిడెంట్ని కూడా ఇలాగే చూడాలి మనం. ముద్రగడ పాపం సోలోగా చేసుకున్నాడు ఆయన ఉద్యమం, ఆయన రెచ్చగొట్టి ప్రొవోక్ చేసి ఆ పని చేయించారు వాళ్ళు ఆ రోజున. ఇప్పటికీ వాళ్ళ మీద పాపం చాలా మంది మీద కేసులు ఉన్నాయి. ఇలా ఎప్పుడూ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అందుకే నేనేమంటానంటే ఇది సీ ఓటర్ సర్వే వచ్చిన తర్వాత మాత్రమే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగాయి. ప్రొవోక్ చేసి బూతులు మాట్లాడి చంద్రబాబు నాయుడిని లోకేష్ని బూతులు మాట్లాడి తద్వారా క్యాడర్ని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతోంది, వాళ్ళని ప్రొవోక్ చేసే ప్రయత్నం జరుగుతోంది. అందుకే ముందు ప్రభుత్వం ఫోకస్ పెట్టాలనుకుంటే నిజంగా దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా, ఈ అంశాన్ని ఎక్కడికక్కడ భగ్నం చేసే ప్రయత్నం అయితే చేయాలి. అప్పుడే అసలు వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.